ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారి ఆదేశాల మేరకు పీపీపీ విధానం ద్వారా వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేసే ఈ ప్రక్రియ ఏదైతే ఉందో దీన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా మరి దానికోసం తీసుకొచ్చిన జీవో నంబర్ 590ని వెంటనే రద్దు చేసుకొని మరి ప్రజలకు ఉచిత వైద్యాన్ని, విద్యను అందించాల్సిన బాధ్యత ఏదైతే ఉందో అది ప్రభుత్వము మరి తన భుజాల మీద వేసుకొని తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఏ మీ అనుయాయులకు మరి వైద్య కళాశాలలను, ప్రభుత్వ ఆస్తులను అప్పజెప్పడానికి మీరు నిస్సిగ్గుగా తీసుకున్న ఈ నిర్ణయాన్ని మరి ఇమీడియట్గా వెనక్కి తీసుకోవాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మరి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ప్రభుత్వ ఆస్తులను ఈరోజు కోటాను కోట్లు విలువ చేసే వేల కోట్ల ఆస్తులను ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తా ఉన్నారో ఇందులో వారి స్వప్రయోజనం దాగి ఉందని చెప్పి ప్రజల ఆస్తులను ప్రజలకు అప్పచెప్పడానికి మీరు మరి సిద్ధంగా ఉండాలని చెప్పి మేము బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రైవేటీకరణ వైపు వెళితే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి మరి హెచ్చరిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ఆదోని ప్రాంత ప్రజలు, ముఖ్యంగా ఆదోని ప్రాంత ప్రజల ప్రయోజనాల కోసం మేము సర్వదా మరి వాళ్ళ ఆస్తులను కాపాడడం కోసం, ప్రజల కోసం మేము ఎటువంటి త్యాగాలకైనా ముందుండి మేము పోరాడతామని చెప్పి ఆదోని ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ మరి ఈ ఉద్యమాన్ని మేము ముందుకు కొనసాగించడానికి ప్రజల సహకారం కావాలని చెప్పి అభ్యర్థిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా మరి ఒక్కసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్. నా పేరు మంచాల లక్ష్మీనారాయణ, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి.